Telugu PMC ప్రేక్షకులకు స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, మీరు గనక ఇప్పుడే మా ఛానల్కు వచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఇష్టమైన టీవీ సీరియల్ యాక్టర్స్కు సంబంధించిన షూటింగ్ లొకేషన్ ఫొటోస్ను, వీడియోస్ను, వారి లేటెస్ట్ అప్డేట్స్ను ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోండి.
మా టీవీలో ప్రసారమవుతున్న super hit serial Guppedantha Manasu. Mukesh, Raksha, Rishi, Vasudhara క్యారెక్టర్లు అద్భుతమైన నటనతో యూత్తో పాటు ఫ్యామిలీని కూడా ఆకట్టుకుంటున్నారు. ఇతర ముఖ్య పాత్రలో మహేంద్ర క్యారెక్టర్లో సాయి కిరణ్ నటిస్తుండగా జగతి క్యారెక్టర్లో జ్యోతిరాయ్ నటించి మెప్పించింది. జగతి ఫ్రెండ్ క్యారెక్టర్లో చంద్రలక్ష్మి జోస్ అనుపమ క్యారెక్టర్లో నటిస్తుంది.
ఈరోజు Vasudhara birthday సందర్భంగా Guppedantha manasu serial టీంతో తన బర్త్డేని ఘనంగా జరుపుకుంది. దానికి సంబంధించిన కొన్ని ఫొటోస్ను మనం కూడా చూసేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే Telugu PMC ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.